కరీంనగర్ జిల్లా వీణవంక మండలంలోని బేతిగల్ గ్రామ పురోహితులు సాగర్ అయ్యగారు ఇక లేరు. మృదుస్వభావి, అందరితో కలుపుగోలుగా ఉండే సాగర్ అయ్యగారు లేరనే వార్త మండల ప్రజలు జీర్ణించుకోలేకపోతున్నారు. అయ్యగారు ముహూర్తాలు చూడాలని అనగానే స్వయంగా వారి ఇంటికి వెళ్లి ముహూర్తం చూసే మంచి మనస్సు ఉన్న అయ్యగారు తీరని లోకాలకు వెళ్లారు. బేతిగల్ గ్రామానికి చెందిన సాగర్ అయ్యగారు 3 రోజుల క్రితం అనారోగ్యానికి గురి కాగా హన్మకొండలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో కుటుంబ సభ్యులు చేర్పించారు. పరిస్థితి విషమించడంతో బుధవారం మృతి చెందాడు. అయ్యగారు మృతితో బేతిగల్ గ్రామంలో విషాదఛాయాలు అలుముకున్నాయి.